నందమూరి నాయక అందమైన కానుక ముందరుంది చూసుకోరా, బెంగళూరు బాలిక చెంగుచాటు చేక తాకనీవి తనివి తీరా, ఉంగ ఉంగరం పెట్టేనా నీ గుండె మీద వాలిపోనా, బుల్లో బొంగరం తెప్పైనా నీ బంగారు బొడ్డు మీనా, జింగిలాలో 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 కొంగు చాల చేలో, అబ్బలాలో అబ్బలాలో జబ్బలాలో జురుకోల జునుపాలో,
వావ్!
అభ్రం లిహాదభ్ర విభ్రమాభ్రభ్రమ కృణీల దీర్ఘ శరీరమరా, ప్రజ్వల జ్వలన దీప్త జ్వాలికా జాల జాజ్వల్యమాన కేశములు మెరయా, చండ దిగ్వయదండ శుండామదోర్దండ సహస్ర ధృతిహేతి సంగమప్ప, ఈశ్వర త్రయలోక ఈశ్వర ద్యుతిలోక ఈశ్వర తతి దుర్నిరీక్షముగను గ్రకచ కఠిన కరాళ దంష్ట్రలు వెలుంగా.
నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనం సరిగమప లిటిల్ చాంప్స్ సెట్ లో ఉన్నాము. మనతో పాటు లక్ష్మీ పోలవరపు ఉన్నారు. హాయ్ లక్ష్మి, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను రా. నువ్వు నిజంగానే భలే క్యూట్ క్యూట్ గా ఉన్నావు.
Thank you అక్క.
రామ్మ చిలకమ్మ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చిరంజీవి గారి ఫ్యాన్స్ ఏంట్రా? ఎక్కువ చిరంజీవి గారి సాంగ్స్ వస్తూ ఉంటాయి మాకు.
ఆబ్వియస్లీ బాస్ ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు కదా అక్క.
అబ్బా పిండేసావమ్మా పిండేసావు. సో లక్ష్మి చెప్పు, ఏంటి అసలు, ఏంటి ఈ సర్ప్రైజ్ ఏంటి మాకు? ఒక సాంగ్ బాగుంది, అబ్బా ఈ వీక్ లక్ష్మి ఎంత బాగా పాడింది అనుకునే లోపు మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంకా డబుల్ డబుల్ ఎనర్జీతో ఎప్పటికప్పుడు బయటకు వస్తూ ఉంటావు నువ్వు. ఎలా పాసిబుల్ అవుతుందిరా నీకు? ఏం తింటుంటావు నువ్వు జనరల్ గా ఈ ఎనర్జీ కోసం?
అమ్మ ఇచ్చింది తింటాను అక్క.
అమిష్ తింటావా?
అంటే నార్మల్గా I eat normal food only అక్క.
ఓకే. నువ్వు ఫుడ్ తిని పెరిగినట్లు లేవే, ఏదో గాలి తినేసేసి బ్రతికినట్లు ఉన్నావు. అసలు నీ పాడే పాటలకి, నీ వాయిస్కి, నీ పర్సనాలిటీకి ఏమన్నా సంబంధం ఉందా? సరే చెప్పు, ఎలా అసలు నువ్వు సింగర్ అవ్వాలి అని చెప్పేసి ఫస్ట్ నీకు అనిపించింది ఎప్పుడు?
నాకు అనిపించలేదు అక్క. అండ్ మా అమ్మ అమ్మమ్మ అంటే లైక్ నేను చిన్నప్పుడు లాలబూస్ పాడతారు కదా, అలాగా వెన్ సమ్ బుక్స్ ఉన్నాయి, ఆ పద్యాలు పాడేవాళ్ళు అమ్మ వాళ్ళు.
ఓకే.
నేను పడుకున్నప్పుడు I use to listen them, అవి వింటూ I use to sleep. ఆ టైమ్స్లో నేను when I was 1 year I started singing all those things.
ఓ.
అప్పుడు మై అమ్మమ్మ అండ్ అమ్మ thought that I have some talent on music, క్లాసెస్కి పంపించి చూద్దాము అని అనుకున్నారు. And they started classes.
So అలా జోల పాటలతో పాప సింగర్ అయిపోయింది అనమాట. రైట్. అయితే ఇక్కడ నీకు ఫస్ట్ నువ్వు సింగర్గా అనుకున్న తర్వాత మ్యూజిక్ అనేది నేర్చుకోవాలి అనుకున్నప్పుడు మ్యూజిక్ క్లాస్కి ఫస్ట్ వెళ్ళింది ఎప్పుడు, ఎక్కడ?
మేము ధర్మారంలో ఉంటాం అక్క. అక్కడే పద్మశ్రీ మ్యామ్ అని ఒక మ్యామ్ ఉన్నారు. ఫస్ట్ అంటే లైక్ బేసిక్స్ సర్లీ వర్సల్ దాకా నేను మ్యామ్ దగ్గర నేర్చుకున్నాను. దాని తర్వాత వసుంధర మ్యామ్ అని అనంతపూర్లో ఉంటారు మ్యామ్.
అక్కడికి వెళ్ళి నేర్చుకున్నాను అక్క కర్ణాటిక్ మ్యూజిక్. దాని తర్వాత సునంద మ్యామ్ అని హైదరాబాద్లో ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటారు ఆ మ్యామ్. అక్కడ ఫిలిం మ్యూజిక్ నేర్చుకుంటాను అక్క.
మొత్తం మ్యూజిక్ అయితే చాలానే నేర్చేసుకున్నావు నువ్వు. సరే, మా కోసం ఇప్పుడు ఫస్ట్ ఇంట్రో ఏ సాంగ్ పాడబోతున్నావు?
ఇప్పుడు అక్క నందమూరి నాయక ఆఫ్ బాలకృష్ణ అక్క.
వావ్, బాలయ్య బాబు సాంగ్ పాడేసాయి.
నందమూరి నాయక అందమైన కానుక ముందరుంది చూసుకోరా, బెంగళూరు బాలిక చెంగుచాటు చేక తాకనీవి తనివి తీరా, ఉంగ ఉంగరం పెట్టైనా నీ గుండె మీద వాలిపోనా, బుల్లో బొంగరం తెప్పైనా నీ బంగారు బొడ్డు మీనా, జింగిలాలో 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 కొంగు చాల వంగ చేలో, అబ్బలాలో అబ్బలాలో జబ్బలాలో జురుకోల జునుపాలో.
వావ్, భలే పాడారా లక్ష్మి.
Thank you అక్క.
ఎలా ప్రాక్టీస్ అంటే డే బై ఎవ్రీడే ప్రాక్టీస్ చేస్తూ ఉంటావా నువ్వు?
ఆ అక్క, ఎవ్రీడే ప్రాక్టీస్ చేసుకుంటాను.
Super super. And నాకు తెలిసి నీలో కొన్ని మల్టీ షేడ్స్, మల్టీ టాలెంట్స్ కూడా ఉన్నాయి అని చెప్పేసి, జనరల్ గా మాకు సింగర్ గా మాత్రమే నువ్వు తెలుసు, అండ్ స్కిట్స్ కూడా చాలా బాగా పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటావు. వీటన్నిటితో పాటు నీకు కొన్ని భాగవతం ఇలాంటి వాటి మీద కూడా, కొన్ని పద్యాల మీద కూడా గ్రిప్ ఉందని చెప్పేసి నేను విన్నాను. Is this true అమ్మా?
యా అక్క.
ఓకే, సో మాకోసం ఏదైనా ఒక మంచి పద్యం పాడి వినిపిస్తావా?
పద్యం ఒకటే కాదక్క, సందర్భం, పద్యం అండ్ భావం వస్తుంది.
Sure. Wow, I'm very interested to listen this.
Yeah. సందర్భం: దక్షుడు పదవీ గర్వంతో పరమేశ్వరునకు ఘోరమైన అవమానం చేశారు. సతీదేవి సహించలేక దక్షుని ముందే అగ్నిలో పడి బూడిద అయిపోయింది. రుద్రుడు దక్షుని పని చూడమని వీరభద్రుణ్ణి పంపాడు. ఆ వీరభద్రుని ఆవిర్భావాన్ని అద్భుతంగా అభివర్ణిస్తున్నది ఈ పద్యం. పద్యం: అభ్రం లిహాదభ్ర విభ్రమాభ్రభ్రమ కృణీల దీర్ఘ శరీరమమరా ప్రజ్వల జ్వలన దీప్త జ్వాలికా జాల జాజ్వల్యమాన కేశములు మెరయా చండ దిగ్వయదండ శుండాబదోర్దండ సహస్ర ధృతహేతి సంగముప్పా ఈశ్వర త్రయలోక ఈశ్వర ద్యుతిలోక ఈశ్వర తతి దుర్నిరీక్షముగను గ్రకచ కఠిన కరాళ దంష్ట్రలు వెలుంగా కనక పాలాస్తి వనమాలికలును దలరా అఖిల లోక భయంకరుడగుచు వీరభద్రుడదయించే మారట రుద్రుడగుచు. భావం: ఆకాశం అంచులు ముట్టేగల కారుమేఘమా అనిపించే పొడవైన శరీరం ముప్పారుతున్నది. భగభగా మండుతున్న అగ్నిజ్వాలలలాగా కేశములు మెరిచిపోతున్నాయి.
భయం కలిగించే దిగ్గజాలు చాచిన పొడవైన తొండలా అన్నట్లున్న 1000 చేతులలోని వాడికత్తులు వేడిని క్రక్కుతూ కదులుతున్నాయి. మూడు కన్నులు మూడు మార్తాండ బింబాలలాగా నిప్పులు క్రక్కుతూ లోకుల కన్నులకు చూడనలవి కాకుండా మండిపోతున్నాయి. చాలా గట్టితనం గల రంపాలలాగా కూరలు పటపటలాడుతున్నాయి. పెద్ద పెద్ద పుర్రెలతో ఎముకలతో ఏర్పడిన మాలలు మేడ నుండి కాళ్ల వరకు వేలాడుతున్నాయి. దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయడానికై వీరభద్రుడు ఇలా మహాభయంకరంగా ఉదయించారు అని భావం.
వావ్,
thank you అక్క.
ఎంత బాగా చెప్పావు తెలుసా, నేను ఒక్క నిమిషం ట్రాన్స్లోకి వెళ్ళిపోయాను అట్లాగా. నువ్వు చెప్పడంతో పాటు అన్నిటికంటే ఇంపార్టెంట్ నీ ఎక్స్ప్రెషన్స్ మటుకు వండర్ఫుల్గా ఉన్నాయిరా. ఎలా పాసిబుల్ రా మీకు అసలు ఇవన్నీ?
Thank you అక్క. నేను క్లాసికల్ డాన్సర్ అక్క. కూచిపూడి అరంగేట్రం అయిపోయింది.
అమ్మో, ఇంకా ఎన్ని ఉన్నాయి నాకు తెలుసుకోవాల్సింది నీ గురించి. కూచిపూడి అరంగేట్రం అయిపోయిందా? Okay, next.
I'm still learning అక్క. ఇప్పుడు సర్టిఫికేట్ కోర్స్ చేస్తున్నాను.
సో మొత్తానికి లక్ష్మీ పోలవరపు అనే ఒక చిట్టి తల్లి కంప్లీట్ గా ఒక మల్టీ టాలెంటెడ్ అనమాట. ఎలా నీకు ఇవన్నీ నేర్చుకోవడానికి టైం ఎలా కుదురుతుంది? అంటే నువ్వు స్కూల్కి వెళ్తావు కదా, సో అటు స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, ఎట్ the same time ఇంటికి వచ్చిన తర్వాత హోంవర్క్స్ ఉంటాయి అండ్ కాంపిటీషన్స్ ఉంటాయి. ఏ క్లాస్ రా ఇప్పుడు నువ్వు?
7th class.
7th class. మా అప్పుడు 7th class అంటే బోర్డ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, మీరైతే తప్పించుకున్నారు. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు 7th class అంటే మీకు కొంచెం టఫ్ టైమే అనుకోవచ్చు, ఎందుకంటే క్లాసెస్ పెరుగుతున్నాయి కాబట్టి.
అవునక్క.
ఎలా మేనేజ్ చేస్తున్నావు అసలు ఇవన్నీ నువ్వు?
I don't know అక్క, నిజంగా తెలీదు.
You don't know, it is completely blessing అనుకోవచ్చా నీకు? దీనికోసం మమ్మీ డాడీ హెల్ప్ చేస్తుంటారా నీకు?
చాలా హెల్ప్ఫుల్ అక్క. అంటే లైక్ నేను ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో నాకంటే డబుల్ హార్డ్ వర్క్ అమ్మ నాన్న, హోల్ ఫ్యామిలీ, అమ్మమ్మ తాత ఉంటాం.
ఎస్.
చాలా హెల్ప్ఫుల్ అక్క.
మమ్మీ ఏం చేస్తారు అసలు?
చాలా. అమ్మ హౌస్ వైఫ్ అక్క.
డాడీ?
బిజినెస్లో ఉన్నారు.
డాడీ బిజినెస్లో ఉంటారు. ఓకే, ఒక పక్క అమ్మ, ఒక పక్క నాన్న. మొత్తానికి ఏంటంటే నువ్వు సింగిల్ కిడ్డా? నీకు సిబ్లింగ్స్ ఉన్నారా?
సిబ్లింగ్స్ ఉన్నారు. అన్న
అన్న ఏం చేస్తారు?
10th class.
అన్నలో కూడా ఇలాంటి టాలెంట్స్ ఏమన్నా హిడెన్ టాలెంట్స్ ఉన్నాయా?
అన్న it's like he's very intelligent అక్క, బాగా చదువుకుంటాడు.
ఓకే,
టెన్నిస్ స్టేట్ లెవెల్ ఆడాడు అండ్ స్కేటింగ్ నేషనల్ లెవెల్లో second prize.
వావ్,
He plays basketball also.
బాగుందమ్మా. ఒకళ్ళు స్పోర్ట్స్, ఇంకొకళ్ళు ఫైన్ ఆర్ట్స్, చాలా బాగుంది మొత్తానికి, వండర్ఫుల్. సో సరిగమప లిటిల్ చాంప్స్ ఈ సెట్లోకి వచ్చిన తర్వాత లైక్ అంటే నీకేమనిపిస్తూ ఉంటుంది? కంప్లీట్గా ఫ్యామిలీతోనే ఉన్నప్పటికీ కూడా సెట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ అంతా అట్మాస్ఫియర్ అంతా ఇటు చూస్తే కంప్లీట్గా ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ లాగా ఉంటుంది సెట్. నేను వచ్చిన దగ్గర నుంచి నేను అలానే ఫీల్ అవుతూ ఉన్నాను. అండ్ ఈ సెట్లో ఉన్న వాళ్ళల్లో నీ ఫేవరెట్ పీపుల్ ఎవరు?
మెంటర్స్ అక్క, శివ సార్, శ్రీకాంత్ అన్న అండ్ అరుణ్ అన్న. ఎన్నిసార్లు మిస్టేక్ పాడినా కోపం పడుకోకుండా చాలాసార్లు ఎంత పేషెన్స్గా చెప్తారు అక్క. ఆ తప్పు పాడతాం కదక్క, ఎన్నిసార్లు తప్పు పాడినా ఎన్నిసార్లు అయినా చెప్తారు అది, కానీ అది కరెక్ట్ వచ్చేంత వరకు పాడిపిస్తానే ఉంటారు అక్క.
అవునా?
వాళ్ళ ముగ్గురు నాకు చాలా ఇష్టం.
ఓకే, నెక్స్ట్ నీకు బాగా చాలా ఇష్టమైన జడ్జ్ ఎవరు? ఇది మాత్రం నాకు క్లియర్ గా చెప్పాలి, ఎందుకంటే ఎందుకో కూడా నేను నిన్ను అడుగుతాను.
శైలజమ్మ మ్యామ్.
శైలజమ్మ ఎందుకు?
శైలజ అమ్మ it's like ఒక
కూల్ గా ఉంటారని చెప్పా?
అలా కాదంటే, అంటే లైక్ it's like అమ్మ చాలా ఓన్ గా ఫీల్ అవుతుంది అమ్మ అక్క ఎవరినైనా. అంటే లైక్ మేము అమ్మతో మాట్లాడుతున్నా అంటే లైక్ మాతో ఆడుకుంటారు. ఇప్పుడు స్టేజ్ మీద కట్స్ వస్తాయి కదా అక్క, బ్రేక్ టైమ్స్ కదా, అప్పుడు మా దగ్గరకు వచ్చి మాట్లాడడం కానీ ఆర్ ఎల్స్ మాతో బాగా అంటే లైక్ అండ్ మా మిస్టేక్స్ చెప్తారు, అవి ఎలా కరెక్ట్ చేసుకోవాలని కూడా చెప్తారు అక్క. అంటే లైక్ మ్యామ్ is really అంటే లైక్ I love ma'am చాలా. అంటే లైక్ మ్యామ్ సాంగ్స్ కూడా నాకు చాలా ఇష్టం. Her voice is so sweet అక్క, చాలా ఇష్టం నాకు ఆమె వాయిస్.
రియల్లీ వండర్ఫుల్ నాన్న. అంటే ఎవ్రీడే కొన్ని కొత్త కొత్త థింగ్స్ నేర్చుకోవడం అనేది అలాంటి లెజెండ్స్ వల్లే పాసిబుల్ అవుతూ ఉంటుంది. అండ్ నిన్ను చూసినప్పుడు నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది, you are also future legend. ఎందుకంటే You're completely completely God gifted child.
Thank you.
ఎందుకంటే ఇన్ని మల్టీ టాలెంట్స్ అన్ని ఒక మనిషిలో ఉండడం అనేది రియల్లీ వండర్ఫుల్ థింగ్. అమ్మ నాన్న నేను చూసినప్పుడు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు అనుకుంటా. నిన్ను చూస్తుంటే నాకే ఒక కళ్ళలో ఒక స్పార్క్స్ వస్తున్నాయి, how great she's అని చెప్పేసి.
మా స్కూల్ వాళ్ళు రేడియో స్టేషన్స్ కి తీసుకెళ్తారు అక్క.
ఓకే.
మాకు ఒకటి నేర్పించారు అక్కడ, నేనే నేర్చుకున్నా. It's like hi, hello, నమస్తే, నమస్కారం, నమస్కారం, వనకం, కొంచెం bonjour and yes you ciao. This is Lucky Lakshmi talking to you. You are listening to your favourite radio station Elite 99.9. Let us interview our అక్క. It's like that.
Wow, నేను ఇంట్రో ఈ పాప దగ్గర నేర్చుకోవాలి. ఎంత క్యూట్ గా ఇచ్చావురా నువ్వు. I really all the best. And నువ్వు ఎప్పటికప్పుడు ఇలానే డెవలప్ అవుతూ ఉండాలి, నీ టాలెంట్స్ ని ఇంకా ఇంకా పెంచుకుంటూ ఉండాలి.
Thank you, అక్క.
ఫ్యూచర్ లో పెద్ద సక్సెస్ఫుల్ స్టార్ గా నువ్వు అవ్వాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి కోరుకున్నాం. I wish you all the best.
Thank you అక్క, thank you so much.
Yeah.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.